నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని పూర్తిగా చూడండి. ఒక మంచి వంటకంతో మళ్ళీ మీ ముందుకి వచ్చేసాను. ఇక వీడియో మొదలు పెడదామా? ఏంటక్కా ఈ మధ్య పెద్ద వీడియోలు పెట్టట్లేదు అని మాత్రం అడగద్దండి. ఎందుకంటే వర్కింగ్ డేస్ కదా, కొంచెం బిజీ బిజీగా అయిపోయాము. సమ్మర్ హాలిడేస్కి మాత్రం మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తాయి. ఇప్పుడు నేను వండబోయే వంటకం ఏంటంటే శనగపిండి కోడిగుడ్డు కలిపి అట్టు వేసి దాన్ని పులుసు పెట్టబోతున్నాను. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలకి వెరైటీగా ఏదైనా వండి పెట్టాలంటే కూడా ఇది ఆమ్లెట్ తినని పిల్లలు కూడా చక్కగా ఈ కర్రీని తింటారనమాట. దానికి మనం కొంచెం శనగపిండి, పసుపు, కారం, ఉప్పు అన్నీ తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత నా దగ్గర రెండే రెండు ఎగ్స్ ఉన్నాయండి. ఆదివారం మొదలు గురువారం వరకు మా ఇంట్లో ఎగ్స్ అవైలబుల్గా ఉంటాయి. శుక్రవారం, శనివారం మాత్రం ఉండవు. అందుకనే నేను ఎప్పుడు తెచ్చిన ఎగ్స్ అప్పుడే వాడేస్తూ ఉంటాను. ఏదో ఒకటి ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టేసి దానిపైన కోడిగుడ్డు అట్టు కింద వేసేసుకోవాలి, ఆమ్లెట్ కింద. ఇది శనగపిండి కోడిగుడ్డు కలిపిన ఆమ్లెట్ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. చాలా సింపుల్గా కూడా ఉంటుందండి. ఒక్కసారి చేసి చూడండి, అదిరిపోద్ది అంతే. కర్రీ తక్కువే వండుతున్నాను కాబట్టి పెద్దగా ఎక్కువ అట్లు వేయక్కర్లేదు. రెండే రెండు అట్లు వేసుకున్నాను నేను. రెండు అట్లు వేసుకుని ఇలాగ హ్యాపీ బర్త్డే టు you ఆమ్లెట్తో happy birthday to you అన్నట్టు కట్ చేస్తున్నాను. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇంతకీ మీరందరూ ఎలా ఉన్నారండి? నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి? ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో తీయడం అనేది, వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది ఇవన్నీ నాకు కొత్త కదండి. అందుకోసమే కొంచెం అదో రకంగా ఉంటుంది. ప్లీజ్ నన్ను మాత్రం సపోర్ట్ చేయండి మీరందరూని. ఆ తర్వాత మూకుడు పెట్టేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా వేపేసుకుని టమాటాలు వేసుకోవడం పులుసులోకి, ఇదంతా మీకు తెలిసిన ప్రాసెస్సే కాబట్టి నేను ఇప్పుడు ఒక మంచి మాట చెప్పబోతున్నానండి. ఏంటంటే కష్టాల్లో ఉన్నారు కదా అని చెప్పేసి మీకు తెలిసిన వాళ్ళు, సొంత వారన్నా సరే ప్లీజ్ మీరు మాత్రం మనీ ఎటువంటి ప్రూఫ్ లేకుండా ఇవ్వద్దండి. ఎందుకంటే దానివల్ల చాలా చాలా నష్టపోతారు. ఇది మనకి తెలుస్తున్నదే, కానీ మనం ఏంటంటే కొంచెం జాలిపడి లేకపోతే అయ్యో వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు కదా అని చెప్పేసేసి ఇచ్చేస్తూ ఉంటాం. కానీ తీసుకున్నప్పుడు ఏమో కాళ్ళు పట్టుకుంటారు, ఇచ్చేటప్పుడు తల పట్టుకుంటారు అన్న టైప్లో ఉంది. అంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అన్న టైప్లో ఇప్పుడు జనం ప్రవర్తిస్తున్నారు. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండండి. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ మేము పడుతున్నామండి. అది మీ ఆ బాధ మీరు పడకూడదని నేను చెప్తున్నాను. ఇలా పులుసులా ప్రిపేర్ చేసేసుకుని ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఏ ముక్కలు? ఆమ్లెట్ ముక్కలు. అవి వేసేసి మూత పెట్టేసి చిన్న మంట మీద ఉడికిస్తే చాలా టేస్టీగా బాగా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఏంటక్క ఎప్పుడు కొత్తిమీర కనిపించట్లేదు నీ కర్రీస్లో, కరివేపాకు వేస్తున్నావు అనుకుంటారు. నేను కరివేపాకు ఎందుకు వేస్తున్నానంటే కరివేపాకు పిల్లల కంటికి చాలా చాలా మంచిది కాబట్టి కరివేపాకు ఎక్కువ వాడుతున్నాను అనమాట. అంతేనండి, ఇంత ఈజీగా, ఇంత సింపుల్గా, ఇంత తొందరగా ఈ కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. ఇక నేను ఈరోజు లంచ్ బాక్సులు పెట్టలేదు, అందుకోసమని మా బుడ్డి బుడ్డి పిల్లలకి, బుడ్డి బుడ్డి కాదులేండి, కొంచెం పెద్ద పెద్ద పిల్లలే, ఎంత ఎదిగినా పిల్లలు తల్లిదండ్రులకి చిన్న పిల్లల లెక్కే కదా కనిపిస్తారు. ఇక క్యారేజ్ పెట్టేసి పంపించేశాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.